Avis vascular centre మన దేశంలోనే the best varicose vein hospital.
పెళ్ళయ్యే దానికైతే నువ్వేంది నీ పెళ్లి కార్డులా మురిసిపోతుండావు?
కార్డ్ బాగుందని చూస్తున్నాను.
ఆ గదేం కాదు, పెళ్లిడికొచ్చిన పిల్ల శుభలేఖ మంచిగుందంటే నాకెప్పుడు పెళ్ళవుతుందా అని ఎదురు చూస్తున్నట్టు.
కార్డ్ బాగుందని చెప్తున్నాను కదా, ఏంటి మీ గొడవ?
ఏయ్ లొల్లి చేయకండి. వచ్చే సంవత్సరం దాని పెళ్లికి వాళ్ళ బావతో కలిసి ఇంకా మంచి కార్డు సెలెక్ట్ చేసుకుంటుంది. ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావు? అవతల అత్తమ్మ వాళ్ళు వస్తున్నారు. అమ్మో బావగారు
నాన్న వస్తున్నారు.
చెల్లెమ్మ బావ ఎప్పుడు వస్తుర్రా?
పది గంటల బండికి వస్తున్నారు.
మరి బండ్లు?
బండ్లు అమ్ముతున్నా అన్న.
పంపించుడు కాదు, దగ్గరుండి తీసుకురావాలి. నీ కూతురు పెళ్లిరా, బావేమని అనుకుంటాడు.
అట్లాగా అన్న, బళ్ళు తీయండిరా.
చూసిన యాదగిరి, షాదీ వారం దినంలో ఉండగానే దొరెంత గడబిడ చేస్తుండో, ఇంకా పెళ్ళెంత జబర్దస్తిగా చేస్తుడో ఏమో.
అవును మరి, దొరంటే మాట్లాడుకున్నావా? మంచి చేసినా చెడ్డ చేసినా గట్లనే చేస్తారు. శుభలేఖ చూస్తుండ్రా?
ఓ ఎట్లా ఉంది?
ఇంకా ఉంది. పెళ్లి రోజు మంత్రులు సామంతులు అందరూ వస్తారు.
అరే సామాన్లన్నీ సరిగ్గా ఉండినా?
రెండు మూడు నాలుగు ఐదు ఆరు మొత్తం
తిండి గొడవే రావే.
ఏంది భయ్యా గట్ల గుంజుతున్నావు?
ఏం బావా ఎట్లా మంచిగా రండి.
అక్క చూడవే, కనపడిందా? రండిరా, పదవే.
ఇడువయ్యా.
పదవే నువ్వు ముందు పద.
బాగా చదువుతున్నావా?
వదినా, పెండ్లి పనులన్నీ అయినాయా?
ఆ, రారా.
పెండ్లికి ఏమేం వంటలు చేస్తున్నా?
మాకు అన్ని ఏర్పాట్లు చేసినావా?
ఏర్పాట్లన్నీ మంచిగానే చేసిన బావా.
ఆ, పద.
ఆ, సరే, ఇక నువ్వు పెట్టేయ్.
శశి, లక్ష్మి, మావయ్య వచ్చారు రండి.
ఏం బావగారు బాగున్నారా?
రా బావా కూర్చో.
అన్నా ఎట్లున్నవే?
ఆ కూర్చో అల్లుడు, మంచిగున్నావా?
బాగున్నాను.
ఆ, ఏంది బావా పెండ్లికి పద్దినాలైనా ముందు రమ్మన్నా కదా?
రావాల్సి ఉండే, కానీ ఈ పద్దెనాలు మీ చెల్లెల్ని ఎవడు మేనేజ్ చేస్తాడు?
ఏమంటున్నావు? నా చెల్లెం చేసిందే?
ఏం చేయకూడదని అంటున్నా. ముందే వస్తే పెళ్లికి చేసిన వంటకాలన్నీ ఖతం చేస్తది.
ఏ సాలే ఊకు, చూసినావా అన్న మీ బావ ఎట్లా అంటున్నా?
అరే హార్ట్ పేషెంట్ కదా, జర జాగ్రత్తగా ఉండాలి.
బావా ఇక నువ్వు మారవానే.
నేనేం మారేది, నీ చెల్లెల్ని మార్చేటందుకే నా జీవితం పూరా ఖతమైపోతాను.
ఏ ఏంది గట్ల బనాయిస్తున్నావు? ఊరుకుండా రాదు.
ఏయ్ మర్యాద మర్యాద, ఎంత లేదన్నా ఈ ఇంటికి అల్లుణ్ణి.
ఆహాహాహా. పెండ్లై ముప్పై సంవత్సరాలైంది, ఇంకా కొత్త అల్లుని లెక్క చేస్తుండు. ఇగో నీ కొడుకు కూడా ఈ ఇంటికి అల్లుడు అయితాండు. అత్తమ్మా అగో మా కోడలి పిల్ల కూడా వచ్చేసింది. ఏం చేసేసి మంచిగున్నావా? ఇంద తిను. ఏందే పెండ్లి పిల్లవు అస్సలు సప్పుడు చేస్తలేవు? ఆ?
ఆ ఏమల్లుడు, నీ చదువు ఎట్లున్నది? శశి ఇంకా చదువుతానంటుంది కదా.
చదువుని మావయ్య, ఇది కొంచెం పెరుగుద్ది.
సర్లే గాని నీ చదువు ఎప్పుడైతది?
ఇంకెంత, వన్ ఇయర్ లో ఎంబీబీఎస్ అయిపోద్ది. ఆ తర్వాత నేను మళ్ళీ నో నో నో, ముందు ప్రాక్టీస్ తర్వాత పెళ్లి.
ఇంకేముంది, లగ్గమేనా?
కాదులే అల్లుడు, ముందు పెండ్లి తర్వాత ప్రాక్టీస్.
మావయ్య నువ్వు ఇంకా చుట్ల కాల్చడం మానలేదా? Smoking is injurious to health. నాది కాదు, నాది కాదని చెప్తున్నాను కదా.
తీసుకో అల్లుడు, వాడే వస్తువైనా ఎవరికైనా ఇచ్చిండంటే అది వాళ్ళదే ఉంటది. వాడు ఇచ్చిండు కనుక అది నీదే, నువ్వు కాదన్నా వాడు వదలడు. ఇంక లేండి, స్నానం చేయండి.
రారా.
Smoking is injurious to health.
ఏదో అనుకున్నాను కానీ ఇంకా పెరగలా.
పిల్లలంతా ఏడున్నారు?
మిద్దె పైన ఉన్నారన్నా.
ఈ ముక్క వస్తే చూడు. ఏమిరా దిమాగ్ ఖరాబ్ అయిందా ఏమి? ఈ ముక్క పొద్దుగాలేస్తే రమ్మి అండ్ షో, ఇప్పుడు రమ్మి అండ్ షో. కరెక్ట్ గా లెక్క పెట్టండి.
నాయన ఇల్లు
నిల్లా.
ఈవిడేంటి ఎంత సీరియస్గా చదివేస్తుంది? ఎగ్జామ్సా?
డిగ్రీ చదువు నీకు హైదరాబాద్ వెళ్తుంది కదా, ఇప్పటి నుంచే తెగ ప్రిపేర్ అవుతుంది.
ఏం ఇప్పటి నుంచి చదివి చదివి ఐఏఎస్ పరీక్షలు రాయాలనా? పోరడు పరేషాన్ అవుతున్నాడు, పోయి తోల్కరా.
సరే.
నువ్వు కల్పరా.
ఏయ్, అక్కడ అందరూ ఆడుతున్నారు, రా, బావ ఫీల్ అవుతాడు.
బావలాగే నేను చదువుకుంటున్నాను.
ఆ చదివేవాళ్ళే పెద్ద డిగ్రీ, బావ మెడిసిన్ తెలుసా?
బావ భలే చదవలే మెడిసిన్. నువ్వు వెళ్ళి ఆడుకోమా మంచిగా. నేను చదువుకోవాలి. ట్యూషన్ లేకుండా నాకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది, మస్తు ప్లాన్ వేసుకుంటున్నా.
నీ ప్లాన్స్ అన్ని నెత్తిలో పెట్టుకో, రా వెళ్దాం, వాళ్ళు ఫీల్ అవుతారు.
ఎందుకు నేను సతాయిస్తావు? నీ కుళ్ళు నేను బాగా చదువుకుంటానని.
పోవే.
ఉండు, నేను వస్తున్నాను. అసలు నసగాళ్ళు. ఏ ఏంటో మీరు చదవనీయకుండా డిస్టర్బెన్స్.
తర్వాత చదువుదిగానిలే.
ఏమ్మా శశి, మేమందరం గీడ మస్తుగా ఖుషి చేస్తా ఉంటే నువ్వు గాడ ఏం చేస్తున్నావే? తుంబి కేలో. అరే ఆరుగురికి దాల్రే.
నాకు ప్యాకెట్ సరిగ్గా రాదు మావయ్య.
మేమేమన్నా పండితులమా? అరే తుమ్ దాల్రే.
ఓడిపోయిన అడిగి చిన్న పనిష్మెంట్.
పనిష్మెంటా?
ఓడిపోతేనే బేటీ.
షో.
అందరూ పాయింట్లు కరెక్ట్ గా చెప్పండి.
నాది నిల్లు.
వారిని జిందగీ పూరా నిల్లేరా? నువ్వు?
ట్వంటీ.
ఇవన్నీ?
ఏ నావన్నీ?
థర్టీ టూ.
ముప్పై రెండు.
నీయి?
నాది ఫుల్ కౌంట్.
అయిపోయి
నా యారేరా. ఏయ్ తీ గుంజీలు తీ.
తీయాలి మరి తప్పదు.
తీయబే.
తీరా.
లే.
ఒకటి, రెండు. షో.
అయ్యో,
రాంగ్ షో.
అరే షో కరెక్ట్.
చల్ బే.
ఆ పాయింట్లు చెప్పండి.
కౌంట్ కౌంట్.
ఫిఫ్టీ.
ఎంత నీదెంత?
నావన్నీ?
One ten.
ఏ సరిగ్గా చెప్పు.
సరిగ్గా చూసానే.
దొరికింది ఆ పనిష్మెంట్ పాట పాడాలి, గొంతు బాగుంటుంది కదా.
పనిష్మెంట్ ఏంట్రా? గావు బేటి.
పాట?
గావు.
రూల్ అంటే రూలే. ఓడిపోయి పారిపోతే ఒప్పుకుంటావా? పాడాల్సిందే. నీకన్నా స్పెషల్ రూల్స్ ఏంటి?
గావు బేటి, గావు.
పాడు.
గావు గావనా.
అచ్చా, అయ్ బాబోయ్.
ఊరంతా నీ పెళ్లి గురించే మాట్లాడుకుంటున్నారు. శుభలేఖ కూడా చాలా బాగుంది. నేను ఈ ఊరు నుంచి వెళ్ళిపోతున్నాను. ఇక్కడే ఉంటే మనం తిరిగిన ప్రతి చోటు కనిపిస్తుంది. అది నాకు చాలా కష్టంగా ఉంటుంది. అందుకే వెళ్ళిపోతున్నాను. నిన్నొక్కసారి చూడాలనిపించింది. ఆ అబ్బాయి ఎవరో నాకు తెలియదు, కానీ he's very lucky.
అంటే నన్ను ఇప్పుడు తీసుకెళ్ళడానికి రాలేదా?
మీ వాళ్ళ గురించి తెలిసేలా మాట్లాడుతున్నావా?
అవును, తెలిసే మాట్లాడుతున్నాను. ఏం చేస్తారు? చంపేస్తారు అంతే కదా. నాకు ఇష్టం లేని పెళ్లి చేసినా కూడా జరిగేదంతే.
అలా మాట్లాడొద్దు. నువ్వు హ్యాపీగా ఉండాలనే నేను ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాం అనుకున్నాను. అంతేకాని నువ్వు లేకుండా బ్రతకడం నాకు చాలా కష్టం.
అందుకే చెప్తున్నాను, మొదటిసారి మనం ఏ గుళ్ళో అయితే కలుసుకున్నామో అదే గుళ్ళో అదే దేవుడి ముందు మనం పెళ్లి చేసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోదాం. ప్లీజ్ నా మాట విను.
శతమానం భవతి శతాయ పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మాంగళ్యం తంతునానేన.
సునీల్ బావుకు వచ్చే ఏటుతో చదువు అయిపోతూనే ఉండే, ఎమ్మటి లగ్నమేనా. ఇంక నువ్వు సిటీకి పోవుడు, హాస్టల్లో చేరుడు ఎందుకమ్మా?
అందాక చదువుకుంటాను నాన్న.
నాకైతే ఇష్టం లేదు. నువ్వు తల్లి లేని బిడ్డవు, నీ మనసు నొప్పించొద్దు. ఒక్కటి ఆదుంచుకో, ఎవ్వలూ మన కుటుంబంకెళ్ళి ఏలెత్తి చూపించొద్దు.
సరే నాన్న.
మంచిది.
హాయ్ మంజు, నీకోసం వెయిట్ చేస్తున్నా.
ఏంటే పెద్ద కాజల్ అని ఫీలింగా? కాలేజీలో జాయిన్ అప్పుడు ఎలా ఉండేదానివి? మాతో చేరి బాగా డెవలప్ అయ్యావు. Keep it up.
ఏ నువ్వేం నాకు కాంప్లిమెంట్ ఇవ్వకలేదు. నీ పీపా షేప్ కి ఏ డ్రెస్ వేసుకోవాలని తెలియకపోతే తెలిసిన అడిగి వేసుకో.
ఏయ్ ఏంటే నవ్వుతున్నావు నువ్వు? హలో ఇట్రా.
నేనా?
ఆ నువ్వే.
ఏంటి కాలేజీకి వచ్చేసావు?
ఈ రోజు కాలేజ్ జాయిన్ అయ్యానండి.
ఓ జూనియరా?
అవునండి. మీరు మా సీనియర్సా?
యా సీనియర్. లోకలా?
ఆహా.
ఏ ఊరు?
ధూళికట్ట.
ఏం కట్ట?
ధూళికట్ట.
అదేనే డస్ట్లిన్ చేస్తావే చీపురు కట్ట.
ఓహో ఓకే, డ్రెస్సింగ్ బాగుంది, ఊరు పేరు బాగుంది. ఇంతకు నీ పేరేంటో?
శశిరేఖ.
అయ్యో అంతా బాగుంది, పేరు మాత్రం యూజువల్ గా ఉంది. ముందు వెనక ఏమైనా ఉందా?
ఉందండి. బుద్ధి నేని.
బుద్ధి లేని?
కాదండి, బుద్ధి నేని.
బుద్ధి లేని
కాదండి, ఎన్ని ఎన్ఐ నేని నేని బుద్ధి నేని.
ఎల్ఈ ఎన్ఐ లేని లేని.
కాదండి.
చాలా చాలా తగ్గించుకో, చాలా ఎక్కువ అయిపోయింది. సారీ అండి, కొత్త కదా, సీనియర్స్ ర్యాక్ చేయటం క్యాజువలే. మీరేం కంగారు పడకండి.
పర్వాలేదండి.
అవును, ఈరోజు మా రూమ్లో ఎవరినో జాయిన్ చేస్తారన్నారు, మీరేనా?
నాకు తెలీదండి.
సరే సరే పదండి, హాస్టల్కి వెళ్ళి కనుక్కుందాం. రండి.
అవునండి, ఆ పబ్లింగం అమ్మాయి హాస్టల్లోనే ఉంటుందండి?
అవును, హాస్టల్లోనే ఉంటుంది.
అయ్ బాబోయ్.
కొత్త స్టూడెంట్ మేడం.
నమస్తే మేడం.
నమస్తే, జాగ్రత్తగా ఉండండి.
Okay madam.
పైకి తీసుకెళ్ళు.
Okay, thank you madam.
ఇదేనండి మన రూమ్.
నేను ఎక్కడ పడుకోవాలండి?
ఎక్కడ పడుకున్నా నో ప్రాబ్లం.
నేను ఇక్కడ పడుకుంటానండి.
తర్వాత పడుకుందరు కానీ ముందు ఫ్రెష్ అవ్వండి, డిన్నర్కి వెళ్దాం. హాయ్, మీరు రండి సుసి.
ఏంటండి ఎంత గొడవ ఉంది?
హాయ్ హాయ్ మోటీ, హాయ్ హాయ్.
ఏయ్ ధూళికట్ట, ఎక్కడికి?
అయ్యో, భోజనానికండి.
లాగించు, పో పో.
ఏమైంది సుసి? ఓయ్, ఏంటి ఫుడ్ బాలేదా? తినలేకపోతున్నావా? Don't worry.
అయ్యో బాబాయ్,
బిర్యానీ.
తప్పు కదా.
చంటండి, ఎవడోరండి నమస్కారం నమస్కారం నమస్కారం.
మా వార్డెన్.
ఎలా వచ్చావు?
యమహా త్రీ ఫిఫ్టీ సీసీ.
ఎందుకు వచ్చావు?
అదేనండి, బిర్యానీ నాంపల్లి పర్వాసాలు తీసుకొచ్చాను.
అదేమిటా కనెక్షన్ లేకుండా మాట్లాడతావు ఎదవా?
కనెక్షన్ అంటేనండి, కనెక్షన్ లో మాట్లాడుతున్నానండి, మీరు సీరియస్ అవుతండి. ఇలాగే కొంచెం దూరం మెయింటైన్ చేయండి. ఇప్పుడు ఏంటంటేనండి, మన హాస్టల్లో ఫుడ్ బాగుండట్లేదని కంప్లైంట్ వచ్చిందండి, అందుకే బిర్యానీ తీసుకొచ్చాను. నిజం అండి?
ఎవడ్రా చెప్పింది నీకు?
కొడతారేంటండి?
అయ్యయ్యో, ఎలా దొరికాడే?
నిమ్మి నిమ్మి, దొంగడు వచ్చిండు.
నేనే పట్టించాను.
నీ మొహ బుద్ధి లేకపోతే సరే, అదా ఫ్రెండ్ చంటి.
అయ్యో నిమ్మి నిమ్మి, నాకు నిజంగా తెలీదు. అయితే ఉంటుంది, నేను ఇప్పుడే చెప్పేస్తాను.
భారతదేశం మనది.
ఎవరా నేను బిర్యానీ ప్యాకెట్ తెమ్మంది?
చెప్తానండి. వచ్చావా? చెప్పనండి,
చెప్పు.
చెప్తానండి. నిమ్మి, నాది అసలే సెన్సిటివ్ బాడీ, చెప్పేస్తున్నాను. షీజ్ నిమ్మే అండి, టూ ఇయర్స్ నుంచి లవ్ అండి. My wife would be glad to meet you.
వాడు చెప్తుంది నిజమేనా?
నో మేడం, ప్రామిస్, నాకు వీడెవడో తెలీదు.
నేను తెలీదు?
తెలీదు.
ట్యాంక్ బండ్, సంజయ్ పార్క్ అన్ని మర్చిపోయావా?
తెలీదని చెప్తున్నాను కదా.
ఏమండి, లేడీస్ అసలు నమ్మదండి. ఈ రోజు నన్ను అందండి, రేపు మిమ్మల్ని కూడా అంటుందండి.
ఏంటి నా లంగడా?